అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. నిన్నటి నుంచి Amazon big billion days greatest Indian festival సందర్భంగా బిగ్ బిలియన్ డేస్ ఉన్నాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ మంచి మంచి డీల్స్ అన్నీ వస్తూ ఉన్నాయండి. ట్రై చేసుకోవచ్చు. ఎవరికైనా కొనాలి అనుకుంటే బిగ్ బిలియన్స్ డేస్లో మీరు ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ముందుగా మొదటి పేజీలో వార్తలు చూసినట్లయితే గనుల ఘనుడి అరెస్ట్, గనుల ఘనుడి అరెస్ట్ అంటండి. గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డిని హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్న ఏసీబీ. ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే పరారీ. ఈ నెల పదకొండున ఆయనపై కేసు నమోదు. ఎట్టకేలకు అరెస్టు, నేడు విజయవాడకు తరలింపు. వైకాపా ఇసుక దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచినట్లుగా దర్యాప్తులో గుర్తింపు. జగన్ ప్రభుత్వం ఉన్నంతకాలం ఈయన అరాచకం మామూలుది కాదండి. ఇసుకలో ఎంత దోచుకోవాలో, ఎంత అరాచకం చేయాలో అంతా చేసినటువంటి మహాఘనుడు అనమాట. వైకాపా ప్రభుత్వం ఓడిపోయిన వెంటనే, ఎన్నికల రిజల్ట్ వచ్చిన వెంటనే ఈయన పరారీలో ఉన్నాడు, పలాయనం చిత్తగించాడు అనమాట. పరారైనటువంటి వ్యక్తి అప్పటి నుంచి కూడా ఎక్కడ ఉన్నాడో తెలియలేదు. నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారంట. ఈరోజు విజయవాడకు తరలిస్తారు. వైకాపా ప్రభుత్వ పెద్దలు గత ఐదేళ్లలో సాగించిన ఇసుక, ఖనిజ గనుల దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచి సర్వం తానై వ్యవహరించిన గనుల శాఖ పూర్వ డైరెక్టర్ విజి వెంకటరెడ్డిని అవినీతి నిరోధక శాఖ ఏసీబీ ఎట్టకేలకు అరెస్టు చేసింది. హైదరాబాద్లో గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఆయన్ను అదుపులోకి తీసుకుంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల తర్వాత పరారైన ఆయన మూడు నెలలుగా తప్పించుకొని తిరుగుతున్నారు. గనుల శాఖలో టెండర్లు, ఒప్పందాలు, ఏపీఎంఎంసీ నిబంధనలు, కార్యకలాపాలు, ఇసుక తవ్వకాల్లో భారీ ఎత్తున అక్రమాలు, అవినీతి, అవకతవకలకు పాల్పడ్డారనే అభియోగాలపై కొన్నాళ్ల కిందట రాష్ట్ర ప్రభుత్వం ఆయన్ను సస్పెండ్ చేసింది. ఆ నోటీసు అందివ్వడానికి ప్రయత్నించిన వెంకటరెడ్డి ఆచూకీ లభించలేదు. మరోవైపు గనుల శాఖ అధికారి ఫిర్యాదు మేరకు వెంకటరెడ్డిని ఈ నెల పదకొండున ఏసీబీ కేసు నమోదు చేసింది. ఇదండి మొత్తం బ్రీఫ్ వివరాలైతే. ఆయన ఆ రోజు నుంచి కనీసం నోటీసులకు కూడా దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నారు. నిన్న నైట్ తొమ్మిదిన్నర గంటలకు దొరికారంట.
లోపల పేజీలో వార్త చూసుకోవచ్చు. ఇక్కడ ఎనిమిది వందల కోట్లు సర్దేశారు. జగనన్న ఇళ్లకు నాడు నేడుకు ఇసుక ఇచ్చామంటూ భారీగా దోపిడీ. ప్రభుత్వానికి ఒక వెయ్యి యాభై తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేశామన్న జేపీ సంస్థ వాస్తవంగా చెల్లించింది రెండు వందల యాభై తొమ్మిది కోట్లే. అప్పటి గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి సహకారంతో మాయ. ఎనిమిది వందల కోట్లండి, ఎవడబ్బ సొమ్మండి, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకు తింటానికి. జగన్ నుంచి డిక్లరేషన్ కోరనున్న తిరుమల తిరుపతి దేవస్థానం సంతకం చేసిన తర్వాతే దర్శ దర్శనానికి అనుమతి. చట్ట ప్రకారం వ్యవహరిస్తామంటున్న అధికారులు. శ్రీవారి దర్శనం కోసం వచ్చే అన్య మతస్థుల నుంచి డిక్లరేషన్ కోరినట్టే మాజీ సీఎం జగన్ జగన్ నుంచి తీసుకునేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ముందుగానే అతిథి గృహం వద్దకు వెళ్లి ఆయనకు డిక్లరేషన్ ఫారాన్ని అందించనున్నారు. ఆయన సంతకం చేస్తే దర్శనానికి అనుమతించనున్నారు. అన్యమతస్థుడు కదండి అందుకనమాట. భారీ పరిశ్రమలకు మూలధన రాయితీ. ఇప్పటి వరకు కియాకు మాత్రమే ఇది వర్తింపు. పొరుగు రాష్ట్రాలతో పోటీపడి పెట్టుబడులు ఆకర్షించేలా ప్రణాళిక. నూతన పారిశ్రామిక విధానంపై సీఎం చంద్రబాబు సమీక్ష. రాష్ట్రానికి పెట్టుబడులతో వచ్చే మూల క్యాపిటల్ సబ్సిడీ ఇచ్చేలా కొత్త నిబంధన తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. పొరుగు రాష్ట్రాలతో పోటీపడి పెట్టుబడులను ఆకర్షించడానికి ఇది తప్పనిసరి యోచిస్తు తప్పనిసరిని యోచిస్తుంది. ఆ మేరకు కొత్త పారిశ్రామిక విధానం ద్వారా కీలక నిర్ణయాన్ని అమల్లోకి తీసుకురానున్నట్లు తెలిపింది. పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా కొత్త పారిశ్రామిక విధానం ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. దీనివల్ల కొన్ని ఇలాంటి నిర్ణయాల వలన మనకి మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు అభివృద్ధి చెంది రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మంచి విషయం ఇది. కస్టడీలో రఘురామకు చిత్రహింసలు నిజమే. కొడుతూ వీడియో కాల్లో తమ చీఫ్కు చూపామన్న సిఐడి పోలీసులు. ముసుగేసుకున్న నలుగురితో కలిసి సిఐడి చీఫ్ వచ్చారన్న సెంట్రీ. అందరి నుంచి వాంగ్మూలాలు తీసుకున్న గుంటూరు పోలీసులు. కొలిక్కి వచ్చిన దర్యాప్తు. అడ్డంగా బుక్ అయిన నాటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్. జగన్ కోసం ఏదైనా చేసే సిఐడి చీఫ్ అండి. అడ్డంగా బుక్ అయిపోయాడు. అన్ని వ్యవహారాలు కూడా బయటకు వచ్చేసినాయి. అంతా నిజం ఒప్పేసుకున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో మాజీ ఎంపీ ఉండి నియోజకవర్గం ప్రస్తుత ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజును పోలీసు కస్టడీలో చిత్రహింసలకు గురి చేసిన కేసులో నాటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ బుక్ అయ్యారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకే రఘురామను కొడుతూ వీడియో దాకా వీడియో కాల్లో సిఐడి బాస్కు చూపించామని అప్పట్లో విధులు నిర్వహించిన సిఐ, ఎస్ఐ సిబ్బంది పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. అయితే కొట్టడం అంటే అలా కాదంటూ కాల్ కట్ చేసి ఆయన తన సిబ్బందితో నేరుగా రఘురామను నిర్బంధించిన గదిలోకి వచ్చి దగ్గరుండి కొట్టించారని వారు తెలిపారు. అంత కక్ష ఎందుకు? కృత్రిమ అవయవాలండి. ఇక్కడ చూడండి, కృత్రిమ అవయవాలు తయారు చేస్తున్నారు. కాళ్ళు వాహనంలో కృత్రిమ అవయవాలను తయారు చేస్తారు ఇలా. కృత్రిమ అవయ అవయవాలు దివ్యాంగుల చెంతకే, ప్రత్యేక వాహనాల్లోనే తయారీ, క్యాంపుల్లో అక్కడికక్కడే అమరిక. మెడ్టెక్ జోన్ నుంచి వాహనం కొనుగోలుకు అధికారుల నిర్ణయం. కృత్రిమ అవయవాల కోసం దివ్యాంగులు దరఖాస్తు చేసుకున్న అవి అందటానికి నెలల తరబడి జాప్యం జరుగుతూ ఉంటుంది. ఈ జాప్యాన్ని నివారించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగుల వద్దకు వెళ్ళి అక్కడికక్కడే కృత్రిమ అవయవాలను తయారు చేసి ఒక్క రోజులోనే వారికి ఉచితంగా అమర్చేలా కార్యాచరణ రూపొందించింది. సూపర్ అండి, ఇది మాత్రం ఎక్సలెంట్గా చెప్పుకోవచ్చు మనం. లైసెన్స్ ఫీజు యాభై లక్షల రూపాయలంట. పదివేల లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలకు వర్తింపు. జనాభాను బట్టి గరిష్టంగా ఎనభై ఐదు లక్షల వరకు. మంత్రివర్గ ఉపసంఘం సిఫారసుల ఆధారంగా ప్రభుత్వ నిర్ణయం. సవాల్గా ఆధారిత మానవ అక్రమణ సామాజిక మాధ్యమాలు, డార్క్ నెట్లతో ఉచ్చులోకి, దీని దీని కట్టడికి సమిష్టిగా పనిచేయాలి. జాతీయ సదస్సులో వక్తలు. ఇవన్నీ లోపల పేజీల్లో అండి. సాంకేతిక ఉన్నతీకరణ పేదల సాధికారతకు దోహదపడాలి. ప్రధాని మోదీ ఉద్ఘాటన. మూడు పరం రుద్ర సూపర్ కంప్యూటర్ల ఆవిష్కరణ. అంటే వాతావరణ శాఖకి సంబంధించి ఈ కంప్యూటర్లు తీసుకొచ్చారండి, సూపర్ కంప్యూటర్స్ అన్నమాట. జనసేనలోకి వైకాపా కీలక నేతలు మాజీ మంత్రి బాలినేని, మాజీ ఎమ్మెల్యేలు ఉదయభాను, రోసయ్య చేరిక. విజయనగరం నుంచి మరికొందరు. అమరావతిలో స్పోర్ట్స్ సిటీ అంట. సవాల్గా సైబర్ ఆధారిత మానవ అక్రమ రవాణా, సామాజిక మాధ్యమాలు, డార్క్ నెట్తో ఉచ్చులోకి, దీని కట్టడిగా సమిష్టిగా పనిచేయాలి. జాతీయ సదస్సులో వక్తలు దీని గురించి చెప్పడం జరిగింది. ఇది చెప్పాం కదా. డిజిటల్ సాంకేతికతలను అడ్డుపెట్టుకొని చేస్తున్న సైబర్ ఆధారిత మానవ అక్రమ రవాణా ప్రమాదానికి పెను సవాల్ విసురుతోందని వ్యక్తులు సారీ వక్తలు ఆందోళన వ్యక్తం చేశారు. IT చట్టంలో సెక్షన్ల కింద కేసులు పెట్టాలి, ఏ ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టాలి, ఉద్యోగాల పేరిట మానవ అక్రమ రవాణాలు, వీటన్నిటి గురించి వక్తలు మాట్లాడారు. దాన్ని ఎలా అరికట్టాలి, ఏ విధంగా దానిపై చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా వాళ్ళు మాట్లాడటం జరిగింది.
బ్యాట్ టచ్ చేస్తున్నారు, బడికెళ్లను. ఉపాధ్యాయుడి అకృత్యంపై ఓ చిన్నారి ఆవేదన, తల్లి ఫిర్యాదుతో అరెస్ట్. చిన్నారులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయులు ఓ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిన సంఘటన కృష్ణా జిల్లా గుడివాడ మండలంలో చోటు చేసుకుంది. సార్ నన్ను రోజు బ్యాట్ టచ్ చేస్తున్నారు, బడికి వెళ్ళను అని ఆ చిన్నారి మారాం చేయడంతో ఈ ఘటన వెలుగు చూసింది. గురువు వికృత చేష్టలకు ఆ చిన్నారి కొంతకాలంగా వేదనకు గురవుతోంది. బడికి వెళ్లాలంటేనే భయంతో మండికేస్తోంది. తల్లిదండ్రులు బతిమాలి బెదిరించి పంపిస్తున్నారు. ఉపాధ్యాయుడి వెకిలి చేష్టలకు ఇంట్లో చెప్పలేక ఇంట్లోనే ఓ మూలన కూర్చొని రోదిస్తోంది. దిగాలుగా ఉన్న చిన్నారిని గురువారం ఉదయం ఎందుకు బడికి వెళ్ళ వెళ్ళనంటున్నావని తల్లి ప్రశ్నించింది. ఆ చిన్నారి బావురుమని ఏడుస్తూ తల్లికి అసలు విషయం చెప్పింది. గుడివాడ మండలం చోటు చౌటుప్పల్లి జడ్పీ ఉన్నత పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయుడు ఎం చంద్రశేఖర్, నలభై రెండు సంవత్సరాలు అంటండి వాడికి. కొంతకాలంగా నాలుగో తరగతి విద్యార్థిని విద్యార్థిని అసభ్యంగా తాకుతున్నాడని, దీంతో బడికి వెళ్లాలంటే భయపడుతుందని ఆమె తల్లి గుడివాడ తాలూకా పోలీసుకు గురువారం ఫిర్యాదు చేశారు. ఇలాంటి గురువులు ఉన్న అలాంటి నా డాషుల్ని ఉరి తీయాలండి, బూతులు వచ్చేస్తున్నాయి. చదువులు నేర్పించి క్రమశిక్షణ నేర్పాల్సినటువంటి ఒక గురువు తల్లి తర్వాత దైవంగా, తల్లిదండ్రుల కన్నా గురువే దైవం యాక్చువల్లీ. అలాంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇలాంటి పనులు చేస్తే అలాంటి వాళ్ళని కఠినంగా శిక్షలు జరపాలండి. వైద్యుడి అమాననీయం, మెట్లపైనే గర్భిణీ ప్రసవం. బా ఫోన్లు వరదలో కొట్టుకుపోయాయి. పోలీసులకు జోగి అనుచరుల సమాధానం. చంద్రబాబు ఇంటిపైకి దాడి చేయడానికే వెళ్ళామని అంగీకారం. తమ ఫోన్లు వరదల్లో కొట్టుకుపోయాయని కొందరు, తడిసి పాడైపోయాయని మరికొందరు. తెదేపా అధినేత చంద్రబాబు ఇంటిపై దాడి కేసు విచారణలో నిందితులు పోలీసులకు చెప్పిన సమాధానాలివి. ఈ కేసులో పది మంది నిందితులు మంగళగిరి డీఎస్పీ కార్యాలయంలో గురువారం విచారించారు. మేం జోగి రమేష్ వద్దే ఉంటాం, ఆయన చెబితేనే చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళాం. ఆ సమయంలో అక్కడున్న కొందరు తెదేపా నాయకులు, కార్యకర్తలను కొట్టాం అని జోగి అనుచరులు చెప్పినట్లు పోలీసు వర్గాల ద్వారా తెలిసింది. మొత్తానికి బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. రామాయణం పాఠ్యాంశంగా రావాలి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. వాల్మీకి రామాయణ పరిశోధన కేంద్రం ప్రారంభం. ఓకే, రామాయణంలో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి, అవి తీసుకోవచ్చు. సీఎం పదవిపై ఆశ లేదు, రాహుల్ గాంధీని రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే లక్ష్యం. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. అసలు నీకు సీఎంగా ఎవరు కట్టబెడతారు? జనాలకి నీపై నమ్మకం ఉందా?
ఒకడి కోసం నువ్వు నేను వదిలిన బాణాన్ని, నేను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ తిరిగి ప్రజల్ని నాశనం చేసిన దానివి కదా నువ్వు. ఆ తానులో గుడ్డవే కదా నువ్వు కూడా. నాకు ముఖ్యమంత్రి అవ్వాలని కోరిక లేదు, రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే నా లక్ష్యం అని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల వ్యాఖ్యానించారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని నాయకురాలు నాయకులకు పిలుపునిచ్చారు. దేశానికి రాహుల్ ప్రధాని కావాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఏంటా అవసరం? అమ్మకానికి ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల ఉక్కు భూములు. విశాఖ ఉక్కు ఉక్కు కర్మాగారం సొంత నిధులతో కొనుగోలు చేసిన ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల భూమిని విక్రయించేందుకు హైకోర్టు అనుమతించిన విషయం తెలిసిందే. దీంతో నగరం నడిబొడ్డున హెచ్బీ కాలనీలో ఉన్న ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఎకరాల, ఆటో నగర్లోని రెండు ఎకరాలు, పెదగ ట్యాంకుల్లో ఉన్న కొంత భూమిని అమ్మేందుకు అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఓకే. బరువెక్కిన హృదయాలు, భరోసా ఇస్తున్న దాతలు, విరాళాలండి. జనసేనలో చేరిన వైకాపా కీలక నేతలు, ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. వైకాపాలో కీలకంగా పనిచేసిన పలువురు నేతలు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో గురువారం సాయంత్రం పార్టీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వీరికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ప్రకాశం జిల్లా వైకాపా కీలక నేత బాలినేని శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ మాజీ విష విప్ జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య, ఉమ్మడి విజయనగరం జిల్లా డిసిఎంఎస్ చైర్పర్సన్ వైకాపా నేత భావన అంట. వీళ్ళందరూ కూడా చేరినట్లుగా చెప్తున్నారు. ముప్పై వేల కోట్ల పెట్టుబడులకు సిద్ధం. అమరావతిలో కూలింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తాం. తబ్ తబ్రీద్ జిఐజెడ్ సంస్థల ప్రతినిధుల వెల్లడి. మంచిది, సూపరు. వరదలు కరువు నివారణపై ఏపీతో కలిసి పనిచేస్తాం. మంత్రి కొండవల్లికి మంత్రి కొండపల్లికి ప్రపంచ బ్యాంకు ప్రతినిధి హామీ. సూపర్. మద్యం లైసెన్స్ గురించి రాశారండి. యాభై లక్షల రూపాయలంట. అది కూడా జనాభాని బట్టి గరిష్టంగా ఎనభై ఐదు లక్షల వరకు ఉందంట. పదివేల లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలకు ఇవన్నీ వర్తిస్తాయని చెప్తున్నారు. ఇది కొద్దిగా టెండర్లు వేసే వాళ్ళకి చూసుకోవచ్చు. అంతిమ లబ్ధిదారుపై గురి. కొనుగోలు ఆర్డర్లలో దోచుకున్న సొత్తు ఎవరికి చేరిందో ఆధారాలు సేకరించిన సిఐడి. బెవరేజెస్ కార్పొరేషన్ కార్యాలయంలో ముగిసిన సోదాలు. జగన్ పాలనలో మద్యం కొనుగోలు ఆర్డర్ల కుంభకోణంలో కొల్లగొట్టిన వేల కోట్ల రూపాయలు ఎవరికి చేరాయి, అంతిమ లబ్ధిదారు ఎవరు అనే దానిపై సిఐడి ఆధారాలు సేకరించింది. అస్మదీయ సంస్థలు అడిగినంత కమిషన్లు ముట్టజెప్పిన కంపెనీలకే తొంభై శాతానికి పైగా కొనుగోలు ఆర్డర్లు ఇచ్చే ఇవ్వడం పైగా కొనుగోలు ఆర్డర్లు వాటికి చెల్లించిన బేసిక్ ప్రైస్ను అడ్డగోలుగా పెంచే పెంచడం ద్వారా దోచుకున్న సొత్తు ఎవరి వద్దకు ఎలా చేరిందనే దానిపై కీలక సమాచారం సేకరించింది. విజయవాడ ప్రసాదంపాడులోని బెవరేజెస్ కార్పొరేషన్, డిస్టిలరీస్, బ్రూవరీస్ విభాగాల కార్యాలయాల్లో మూడు రోజులుగా సిఐడి దర్యాప్తు బృందాలు నిర్వహిస్తున్న తనిఖీలు గురువారంతో ముగిశాయి. ఏపీఎస్బీపీఎల్ పూర్వపు ఎండి వాసుదేవరెడ్డి వినియోగించిన కంప్యూటర్, ఇతర విభాగాల్లోని సిస్టమ్స్ను జల్లెడ పట్టిన సిఐడి బృందాలు పెద్ద ఎత్తున డాక్యుమెంట్లతో పాటు దస్త్రాలను స్వాధీనం చేసుకున్నాయి. వాటిలో నుంచి సేకరించిన ఆధారాల మేరకు అనుచిత లబ్ధి పొందిన సంస్థల వెనుక వాటి నాటి ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు ఉన్నట్లు గుర్తించాయి. వారందరికీ నోటీసులు ఇచ్చి విచారించాలని సిఐడి భావిస్తోంది. ఇందులో పెద్ద తలకాయలే ఉన్నాయండి. ఆ పెద్ద తలకాయలకు కూడా నోటీసులు వెళ్తాయి త్వరలో. యాజమాన్యం నిర్లక్ష్యంతోనే పదిహేడు మంది బలి. ఎసెన్షియా సంస్థలో ప్రమాదంపై ఉన్నత స్థాయి కమిటీ అధికారుల వెల్లడి. అదొకటి. పేర్ని నాని ఇంటి వద్ద జనసేన నిరసన ఉద్రిక్తం అంట. ఇరు వర్గాల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య అంటే నాని చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ జనసేన శ్రేణులు గురువారం మచిలీపట్నం రామనాయుడుపేటలోని ఆయన ఇంటి వద్ద చేపట్టిన నిరసన ఉద్రిక్తతకు దారితీసింది. పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి పాపాలు చేసి ప్రాయశ్చిత్తం పేరుతో నాటకాలు ఆడుతున్నారు అంటూ నాని బుధవారం చేసిన వ్యాఖ్యలు జనసేన శ్రేణులకు ఆగ్రహం తెప్పించాయి. ఇంకా బుద్ధి రాలేదండి వీడికి. విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాల్లో వైకాపా అధ్యక్షుల మార్పు జగన్ నిర్ణయం తీసుకున్నాడంట. దరిద్రం వదిలింది. ఆదినారాయణ భౌతికాయం వద్ద నివాళి అర్పిస్తున్న ఈనాడు ఎండి సిహెచ్ కిరణ్. చిత్రంలో అధికారులు ఆదినారాయణ భార్య రమాదేవి, కుమారుడు ప్రవీణ్ తదితరులు. సీనియర్ పాతికే పాత్రికేయులు ఆదినారాయణ హఠాన్ మరణం అంటండి. అది పరిస్థితి అయితే. అమరావతిలో స్పోర్ట్స్ సిటీ, కృత్రిమ అవ్యా అవయవాలు దివ్యాంగుల చెంతకే, గనుల ఘనుడి అరెస్ట్. ఓకే. కస్టడీలో రఘురామకు చిత్రహింసలు నిజమే. భారీ పరిశ్రమలకు మూలధన రాయితీ. ఓకే. ఇవన్నీ ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ధర్మద్రోహం బాబుదే, పవిత్రతను కాపాడింది వైఎస్ఆర్ జగన్లే. తిరుమలలో వెయ్యి వెయ్యి కాళ్ళ మండపం, విజయవాడలో ముప్పై ఆలయాలను కూల్చేసిన చంద్రబాబు. ధూప దీప నైవేద్యాల కింద ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఆలయాలకు వైఎస్ జగన్ సాయం. అబ్బా, ఇదెప్పుడు చేశాడు ఎవడికి తెలియదే పాపం. అంటే సాక్షి వాళ్ళు ఏది రాస్తే అది నిజం అన్నమాట.
ధూపదీప నైవేద్యాలు ఏ రోజన్నా గుడికి సాంప్రదాయబద్ధంగా పట్టు వస్త్రాలు తీసుకెళ్ళటం కానీ ఇవన్నీ చేశాడా? భారతీదేవి యొక్క సంతోషం కోసం ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి గుడి తయారు చేపించినటువంటి ఘనుడు అనమాట ఈడు. ఈడంట ఆలయాలకి ప్రతిష్ట చేకూర్చాడు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. ఉద్యోగ ఉపాధి క్రీడా రంగాల సమీక్షలో సీఎం చంద్రబాబు. పారిశ్రామిక అవసరాలు తీర్చేలా నైపుణ్య శిక్షణ ఇవ్వాలంటూ పాత పాట. బాధ్యత అంతా అధికారులదే అన్నట్లు దిశానిర్దేశం. బాధ్యత అధికారులది కాక స్వయంగా ఆయనే చేస్తాడా ఏంటి? ఆ అధికారుల్ని సక్రమంగా నడిపించి ఆ బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేరేలా చూస్తే చాలు, అది బాధ్యత అంటే. అంతేగాని ఆయనే దగ్గరుండి నైపుణ్య శిక్షణ ఇవ్వడు కదా. ఏం మాట్లాడుతున్నారా పెచ్చ సన్నాసులారా? నేడు తిరుమలకు వైఎస్ జగన్ అంట. ఏం ఉద్ధరించడానికి? ప్రభుత్వ మద్యం షాపులు రద్దు, రీటైల్ లిక్కర్ షాపులకు అనుమతి. నీ మద్యం కుంభకోణం బయటకు వస్తుంది, ఆగరా స్వామి, నువ్వెందుకు ఏడుస్తావు? ధర్మద్రోహం బాబుదే, జగన్ పాలనలో ధర్మ సంరక్షణ ఎలా అంట. ఆహా. వాడని నెయ్యి, తయారు కాని లడ్డు, జరగని జరగని తప్పుపై పచ్చగోల. మరి జరగకపోతే, తప్పు జరగకపోతే రిపోర్ట్ ఎలా వస్తుంది? విద్యుత్ శాఖను వీడని సర్దుబాటు. కొత్తగా వచ్చిన పదమూడు సర్కిళ్ళు ఒక కొత్త పోస్టు కూడా ఇవ్వలేమని చెప్పిన ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగులనే కొత్త సర్కిళ్లకు కేటాయింపు. జత్వానీ కేసులో విద్యాసాగర్కు తాత్కాలిక ఊరట, బెయిల్ వచ్చినట్లుంది. బందర్లో జనసేన నేతల వీరంగం. మరి అట్లా పడితే అట్లా మాట్లాడితే వీరంగం చేయరంటాయా పెచ్చ సన్నాసులారా? నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడతారా? ఇవి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటనేది ఒకసారి పరిశీలించి చూద్దాం. లడ్డూకు తగ్గని డిమాండ్. వారం రోజుల్లో ఇరవై మూడు లక్షల మేర విక్రయం, రోజుకు మూడు లక్షలకు తగ్గకుండా అమ్మకం. ఓకే. జాతీయ క్రీడలకు బీ రెడీ. రెండు వేల ఇరవై ఏడులో రాష్ట్రంలో నిర్వహణకు సిద్ధం కావాలి. తదనుగుణంగా మౌలిక సదుపాయాల కల్పన. అమరావతి పెద్ద స్టేడియం. త్వరలో క్రీడా పాలసీ, క్రీడా హబ్గా తిరుపతి, అమరావతి, విశాఖపట్నం ఆటలపై సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు.
ఓకే, వెంకటరెడ్డి అరెస్ట్, గనుల శాఖ వెంకటరెడ్డి అరెస్ట్ గురించి రాశారు. జగన్ గో బ్యాక్, తిరుమల పర్యటనపై జనాగ్రహం, రెచ్చగొట్టొద్దు, బాధ పెట్టొద్దు, హిందూ సంఘాల హెచ్చరిక, జగన్ను అడ్డుకుంటామని ప్రకటన, మా శరీరాలపై నుంచే తిరుమలకు వెళ్ళాలి, శాంతి భద్రతల సమస్య వస్తే బాధ్యత నీదే, జగన్ను హెచ్చరించిన పలువురు స్వామీజీలు. తిరుపతిలో ముప్పై పోలీస్ యాక్ట్ విధింపు, డిక్లరేషన్ ఇస్తే తప్పేంటి, జగన్పై పెరుగుతున్న ఒత్తిడి, ఆలయ నిబంధనలపైన భేషజాలేనా, సీఎంగా ఉన్నప్పుడు బేఖాతరు, లడ్డు వివాదంతో పోటీ పర్యటన, నేడు తిరుమలకు జగన్, రేపు దర్శనం. జగన్ని అడ్డుకుంటాం, జగన్ గో గో బ్యాక్ అంటూ సంఘాలన్నీ కూడా ఘోషిస్తున్నాయండి. నిజంగా ఇలాంటి నీచుడు తిరుపతిలో అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నట్లుగా ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు. అది ఇది హ్యాష్ ట్యాగ్ ఇవ్వండి, జగన్ గో బ్యాక్ అని ప్రతి ఒక్కళ్ళు కూడా హ్యాష్ ట్యాగ్ తోటి సోషల్ మీడియా కూడా హోరెత్తించండి, అప్పుడు బాగుంటుంది, బుద్ధి వస్తుంది వాడికి. జనసేనలో చేరిన బాలినేని, ఓకే. రెడ్ బుక్ అమలు మొదలైంది, ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు, చట్టాన్ని ఉల్లంఘించిన వారిని వదిలేది లేదు లోకేష్. శ్రీకాలం శ్రీకాకుళంలో పర్యటన, విశాఖలో ప్రజా దర్బార్. అక్రమాల ఫైళ్లు గుట్టలంట. సారీ. ఏఐ పండించిన పంట, ప్రపంచంలోనే తొలి ఇండోర్ ఏఐ ఆధారిత వర్టికల్ బెర్రీ ఫామ్. కళ్ళజోడు కాదు కంప్యూటర్ అంట. బ్రెయిన్ సిగ్నల్స్తో, కంటి చూపుతో, చేతి కదలికలతో నియంత్రించగలిగే ఏఆర్ గ్లాసిక్ ఓరియన్ను ఆవిష్కరించిన మేళా సీఈఓ జుకెర్బెర్గ్. ఇరవై ఒక్క మంది పిల్లలపై అత్యాచారం అంట. అబ్బా, హాస్టల్ వార్డెన్కు మరణశిక్ష. మరో టీచరు, హెడ్ మాస్టర్కు ఇరవై ఏళ్ల వంతున జైలు. బాధితుల్లో పదిహేను మంది బాలికలు, ఆరుగురు బాలురు. అరుణాచల్ ప్రదేశ్కు పోక్సో కోర్టు తీర్పు. అరుణాచల్ ప్రదేశ్ అంటండి, అరుణాచల్ ప్రదేశ్లో జరిగింది అది. నాలుగు కేటగిరీల్లో మద్యం షాపులు అంట, నాలుగు కేటగిరీల్లో ప్రకటిస్తున్నారు దాన్ని. దేశ జాతీయ సమస్యలకు ఓకే. ఇవ్వండి మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.